నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో స్వాములకి సాయంత్రం పూట టిఫిన్ చేస్తున్నాను, ఒక పదకొండు మంది స్వాములకైతే. అయితే మా వారు భవానీ మాల్లో ఉన్నారని మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చండి. మా స్వామి ఇంకా వేరే స్వాములు కూడా బయట పేటకం పెట్టుకున్నారు రూమ్లో. వాళ్ళందరికీ వాళ్ళ టిఫిన్ అయితే చేద్దాం అనుకున్నాము. మా భవానీ మాల వేసుకొని ఇది ఐదు సార్లు అనమాట, ఇది ఐదోసారి. నాకు తెలిసి ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు మేము భోజనం పెట్టాము స్వాములకి కొంతమందికి. మళ్ళీ ఇది ఐదోసారి కాబట్టి ఇప్పుడు కూడా ఎప్పుడో పెడదాం ఉషా అని చెప్పి మా వారు అన్నారు. ఎలాగో ఆదివారమే కదా, ఇవాళ పెడదామని నేను కూడా చెప్పానండి. ఇంకా సాయంత్రం టిఫిన్స్ అయితే నేను రెడీ చేస్తున్నాను. మా వారు నాకు చేయమని చెప్పింది ఏంటో తెలుసా? చపాతీ కూర ఇడ్లీ చట్నీ చేయి చాలు అని చెప్పి మా వారు అన్నారు. మరీ రెండు రకాలు ఎందుకులే అని నేను ఇంకొక రెండు రకాలు యాడ్ చేశాను అనమాట. అయితే మొత్తం ఏమేం చేశానని కూడా ఇప్పుడు చెప్తానండి. ఇడ్లీ, దానిలోకి కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, ఇంకా చపాతీ, దానిలోకి ఆలు కర్రీ, ఇంకా గారెలు కూడా. మరి ఇవన్నీ ఉన్నప్పుడు స్వీట్ లేకపోతే బాగుంటుందా చెప్పండి? ఏ ఫంక్షన్కైనా ఏ మంచి పైన పనికైనా స్వీట్ తోటే మొదలు పెడతాం కదా, అందుకని సేమియా కేసరి కూడా నేను చేయడం అయితే జరిగింది. నేను ఒక్కదాన్నే కాదండి, నా ఫ్రెండ్స్ కూడా మొత్తం వంటలో హెల్ప్ చేశారనమాట. అందరం కలిసి ఈ వంట అయితే స్టార్ట్ చేశాము. అయితే వంట మొదలుపెట్టే ముందే పిల్లలతో నాకు కాస్త ఇష్యూ అయితే అయిందండి. అంటే మా పిల్లలు కాస్త గొడవ చేయడంతో నేను బాగా అరిచేశానమాట. దాంతో కొంచెం నాకు డిస్టర్బెన్స్గా ఉంది మైండ్. అందుకని నేను మామూలుగా ఇడ్లీ పిండికి వేసినట్టు గారి పిండి అయితే వేసేసానండి. ఒక ఐదు నిమిషాలు ఆగి చూస్తే గ్రైండర్ వైపు బాగా నీళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అమ్మో ఏంటి ఇలా చేశాను, స్వాములకు భోజనం పెట్ట I mean tiffin పెట్టాలి కదా, ఏంది ఇలా చేశానా అని చెప్పి నేనే కంగారు పడిపోయాను. కానీ ఒక నిమిషం ఆలోచించాను, దీన్ని ఇలాగే ఉంచేస్తే కనుక మనకి పిండి చేతికి రాదు అని చెప్పి ఒక చిన్న గిన్నె తీసుకొని చాలా వరకు పిండి అయితే ఇంకా పిండిగా మారలేదు, పప్పే. ఆ పప్పు వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను, అది వాటర్తో పాటు వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను నా చేతితోటి గట్టిగా నీళ్ళనంతా పిండేసి వట్టి పప్పునే మళ్ళీ వేసేసాను అనమాట. ఇలా మనం ముందు జాగ్రత్తగా త్వరపడబట్టి సరిపోయింది. అదే పిండి అయిపోయిన తర్వాత అయితే ఎలాంటి ఉపయోగం ఉండేది కాదు. నేను కొంచెం త్వరగా రియాక్ట్ అయ్యాను కాబట్టే ఆ పిండి అనేది మంచిగా వచ్చిందండి. ఆ నీళ్ళంతా కింద వాటర్ ఉంచేసి పప్పు వరకు పిండి వేసానా, ఇంకా గారి పిండి అనేది మంచిగా మన చేతికైతే వచ్చిందనమాట. లేకపోతే అసలు చాలా ఇబ్బంది అయిపోయేది. అంత లూజ్గా ఉన్న గారి వచ్చిందా చెప్పండి? ఒకవేళ వచ్చినా ఎంత ఆయిల్ పీల్చేసిద్ది, ఇంకా తినటానికి కూడా పనికిరావు. వీటన్నిటికీ మించి అలాంటి మా వారికి ఇస్తే కనుక మనం ఇంట్లో తినే కాదు బయట స్వాములకు పెట్టాలి. అంత అజాగ్రత్తగా ఎలా వంట చేసావు ఉషా అని చెప్పి నన్ను చెడామడా తిడతాడు మా ఆయన. అందుకని చెప్పి నాకు ఇంకా కాస్త భయం వేసింది. కానీ నేను త్వరగా చేయబట్టి త్వరపడబట్టి పిండి మంచిగా అయితే చేతికి వచ్చిందనమాట. అసలు గారెలు వచ్చినాయండి. ఇంకొక విషయం కూడా నేను దీనిలో చేశాను అనమాట. గారెలు బాండిలోంచి తీసేటప్పుడే రెండు గరిటెలు పెట్టి బాగా నొక్కి మరీ తీశాను. అంటే మరీ చక్కలాగా అయిపోయేటట్టు కాదులేండి, సుమారుగా ఇట్లా నొక్కి తీయడం వల్ల చాలా వరకు ఆయిల్ అనేది కిందకు వచ్చేసింది. తీసిన గారెలు తీసినట్టు రెండు పేపర్లు డబుల్ పేపర్ వేసి ఫ్యాన్ కింద ఓదానికోటి అంటుకోకుండా విడివిడిగా ఆరబెట్టాను. అలా చేస్తే ఇంకా కాస్త ఉన్న నూనె ఏదన్నా ఉంటే ఆ పేపర్లకి అతుకుపోయింది. ఆ తర్వాత ఒక గిన్నెలో వేయకుండా అట్టపెట్టెలో వేసాను అనమాట. అట్టపెట్టె అడుగున మరొక ఎక్స్ట్రా పేపర్ కూడా వేశాను. అలా ఇంకా ఆ పేపర్ కూడా ఆయిల్ అనేది పీల్చేసింది అనమాట. తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టున్నాయండి గారెలు. అదీకాక మనం స్వాములకు పెట్టే వంటలో ఉల్లిపాయలు కానీ చిన్నుల్లిపాయ కానీ తగలకూడదంట. ఫస్ట్ టైం భోజనం చేసినప్పుడు కూడా నేను చాలా జాగ్రత్తగా ఇవి రెండు వాడకుండా చేశాను. ఇప్పుడు టిఫిన్లు అయినా అంతేనండి, చిన్నుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ అసలు ఏమీ వాడలేదు, అంత జాగ్రత్తగా చేశాను. వంట మాత్రం చాలా బాగా కుదిరిందండి. అది కాక దేనిలో కూడా ఉప్పు చూడకూడదట, ఏది కూడా టేస్ట్ చేయకుండా ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోయేటట్టుగా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి ఇంకా అయ్యప్ప స్వామికి కూడా దండం పెట్టుకొని మేము వంట అయితే స్టార్ట్ చేసాము. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయండి. ఇంత బాగా కుదురుతాయి అని అసలు నేను అనుకోలేదు తెలుసా. మనమైతే కొంచెం ఉప్పు సరిపోకపోయినా చూసుకున్న తర్వాతనే వేసుకోవచ్చులని సుమారుగా వేసుకుంటాం, కానీ అలా సుమారుగా వేసిన ఉప్పే ఇప్పుడు నా వంటకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అదీ కాక ఇంకా ఫైనల్గా ఇడ్లీ కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. అన్ని వంటలు అయిపోయినాయి, అన్ని గిన్నెల్లోకి మార్చాలి. అయితే ఇప్పుడు నాకు ఒక ఫంక్షన్ కూడా ఉందండి. మా ఆడపడుచు వాళ్ళ కోడలు శ్రీమంతం అనమాట. అది కూడా సండే రోజే వచ్చింది. ఐదు గంటలకే కూర్చోబెడుతున్నారంట. మరి నేను ఇప్పుడేం వంటలో ఉన్నాను. ఎంత త్వరగా పూర్తి చేశాను అంటే వంట, నా ఫ్రెండ్స్ కూడా తలా ఒక చెయ్యి వేయబట్టి సరిపోయింది. మేము ముగ్గురు, మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. అందరూ కలిసి తలా ఒక పని చేయబట్టి ఒక రెండు గంటల్లోనే ఇవన్నీ పూర్తి చేయగలిగాము. ఏ దానికి అది పెట్టి ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోతుందండి. ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. మా వారు వచ్చి ఇంకా అక్కడ దింపి వస్తాలే, నువ్వు నిదానంగా కానీ అని చెప్పి చెప్పారని కాస్త నెమ్మదిగా ఉన్నాను. కానీ లేకపోతే అందరూ వెళ్ళిపోయారు తెలుసా, మా చుట్టాలందరూ ఎవరి కాళ్ళు ఆటోలు కట్టుకుని వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను. నేను వెళ్ళేసరికి అందరూ భోజనాలు కూడా చేసేసారంట. అయినా సరే మనం ఎందుకు మానుకోవడం, మన ఇంటికి వచ్చి అన్నీ చేసిన వాళ్ళకి మనం కూడా వెళ్ళాలి కదండి వాళ్ళ ఫంక్షన్లకు కూడా. అందుకని మనం ఏది మిస్ కాకూడదని చెప్పి ఇక్కడ ఈ వంట ఆగలేదు. ప్లస్ అక్కడ ఫంక్షన్ కూడా నేను కాస్త లేట్ అయినా పర్వాలేదు అటెండ్ అయితే అయ్యానమాట. అక్కడ వాళ్ళకి చెప్పాను, ఇలా స్వాములకి సాయంత్రం పూట టిఫిన్ పెడుతు చేశాను, అందుకే ఇంత లేట్ అయింది పంపించేసరికి అని. ఏం పర్వాలేదమ్మా, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, నాకు అదే సంతోషం, ఇప్పటికైనా వచ్చావు చాలని చెప్పి ఆవిడ బాగా రిసీవ్ చేసుకుంది. మా పిన్ని, మా బాబాయ్ కూడా చాలా బాగా మాట్లాడారు. ఆ ఫంక్షన్లో కాసేపు ఉండి ఇంకా నేను కూడా తాంబూలం పెట్టి మనం భోజనం చేసి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తీసుకుని వచ్చేసాం అనమాట. నేను వచ్చేసరికల్లా అన్నీ సర్ది పెట్టాను కదండి. మా వారు నన్ను అక్కడ దించి వెంటనే వచ్చేసాడు. మరి ఇక్కడ మళ్ళీ వాళ్ళు స్నానం చేసుకుని పూజ చేసుకున్న తర్వాత కదా భోజనం, ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి లేట్ అవుతుంది కదా. ఇంకా నాతో పాటు మా వారు ఉండలేదనమాట. నేను మాత్రం వచ్చేటప్పుడు ఆటో కట్టించుకుని ఇంకొచ్చేసాను. మా వారు చెప్పారు, లేట్ అయితే చెప్పు, ఫోన్ చెయ్యి, నేను వస్తాను అని చెప్పి. ఇంకా ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, మనం కూడా ఎక్కువసేపు ఉండలేదు అక్కడ. వెంటనే నాకు పని కూడా అయిపోయింది, తినేసాము. ఇంకా వెంటనే అరగంటలోనే బయలుదేరిపోయాను అనమాట. ఇంకొచ్చే దారిలో ఫోన్ కూడా చేశాను, వచ్చేసాలే ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోలే అని చెప్పి మా వారికి చెప్పానమాట. ఇంకా సరేలే జాగ్రత్త అని చెప్పి మా వారు ఫోన్ పెట్టేశారు. వచ్చి చూస్తే ఇంక నిదానంగా తీసుకెళ్తా ఉన్నారనమాట. అంటే ఎంత త్వరగా వచ్చానో కదా, చాలా ఫంక్షన్. ఇదిగోండి ఈ చీరే కట్టుకెళ్ళాను. ఈ ఇడ్లీ ఉడికే గ్యాప్లో నేను రెడీ కూడా అయిపోయాను తెలుసా. ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. గాజులు కొత్తవి కూడా వేసుకోవటం మర్చిపోయానండి. చూసారా, రోజువారికి నా చేతికుండే గాజులే ఉన్నాయి. ఏందో ఈ హడావుడిలో నేను ఎలా రెడీ అయ్యానో కూడా నాకే అర్థం కాలేదనమాట. కనీసం మొహానికి పౌడర్ కూడా లేదు, ఊరికే స్టిక్కర్ పెట్టుకొని కుంకుమ పెట్టుకొని వెళ్ళిపోయాను. అదీ కాక స్వాములకి అన్నీ రెడీ చేయాలి కదా, పిల్లలకి రాదు, ఇలా వదిలేస్తే ఎలాగా. ఫైనల్గా నేను రెడీ అయినా కూడా ఇడ్లీ పాత్రలోంచి తీసి ఇంకా హాట్ బాక్స్లో పెట్టేస్తే మా వారికి తీసుకెళ్ళడానికి బాగుంటుంది, పిల్లలకు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంటానని చెప్పి అది కూడా చేసే నేనైతే బయలుదేరాను. అసలు ఎంత హడావుడి అంటే అండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే మనకి పొద్దున్నుంచే హడావుడి ఉంటుంది. మరి ఇంత పని చేసిన తర్వాత నేను ఫంక్షన్కి రెడీ అవ్వాలంటే చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను అనమాట హడావుడిగా. ఇంకా కొంచెం రెడీ అయితే బాగుండేది అనిపించింది. ఇంకేముందిలేండి, ఇంతకన్నా ఏం రెడీ అవుతాం మనం, ఏదేదో ఏం పోయాం కదా. కాకపోతే గాజులు కొంచెం కొత్త వేసుకోవాల్సింది, ఉన్న గాజులతో నేను వెళ్ళొచ్చేసాను. ఏం పర్లేదులే, మనోళ్లే కదా, ఏమనుకుంటారు, ఎలా ఉన్నా మనం బాగానే ఉంటాం, ఏమంటారు, అంతేనా? అయితే ఈ వంటల్లో నేను ఏ వంట బాగా చేశానని మీరు అనుకుంటున్నారు, అదంతా ఓకే. అసలు మీకు ఏ కూర ఇష్టము, లేకపోతే ఏ ఫుడ్ మీరు ఇష్టంగా తింటారో నాకు కామెంట్ చేయండి. ఆ కూర నాకు వచ్చేమో, నేను ఇంకోసారి ట్రై చేసి వీడియో చేస్తాను. ఇవేనండి నేను చేసిన ఐటమ్స్. అన్నీ చూడడానికి బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. గారెలు అయితే బాగాలే ఉన్నాయి అసలు, స్వీట్ కూడా బాగా కుదిరింది. నాకు హెల్ప్ చేసిన నా ఫ్రెండ్స్కి thank you చెప్తూ ఈ వీడియో చూసిన మీ అందరికి కూడా చాలా thank you. మరి లాస్ట్ వరకు చూసారు కదా, బాయ్.